రెండు రోజులుగా VRM media వాళ్ళు మాతోనే ఉంటూ వాళ్ళ సహకారం ఎంతో అందించారు. అందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా చూసిన ప్రజలందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you VRM media.
Welcome to VRM media. Telangana రాష్ట్రం గల ఖమ్మం పట్టణంలో మున్నేరు వరద బాధితులకు గురైనటువంటి ప్రజలకు మేమున్నాము వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో వారికి నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. వాటికి సంబంధించినటువంటి సరుకులు సమకూర్చుతున్నారు. ఆ యొక్క విజువల్స్ మనం ఇక్కడ చూద్దాం. యా స్టార్ట్. గోధుమ రవ్వ, తాలింపు గింజలు, Colgate paste, biscuit packet, soap, onion, tomato, మిర్చి and oil and blanket.
ప్రాంతంలో ఉన్నటువంటి సాయినగర్లో ఉన్నటువంటి ఈ వరద ముంపు ప్రభావంతో ఇక్కడ ఉండే ప్రజానీకం అస్తవ్యస్తంగా గురైనటువంటి చూస్తున్నాం. ఇక్కడ ఉన్న విజువల్ చూస్తున్నాము. వారి మాటల్లో తెలుసుకున్న వారి ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటని చెప్పండి అమ్మా.
మాకు వరదలు ఇదే ఫస్ట్ టైం అండి. మేము ఇక్కడ 7-8 సంవత్సరాల నుంచి ఉంటున్నాం, కానీ మాకు ఇదే ఫస్ట్ టైము. వరద సడన్గా వచ్చి మాకు 12 ఫీట్లు పైగే వాటర్ వచ్చేసినాయండి. లోపల బెడ్, పరుపులు, ఫ్రిడ్జ్, అన్నీ ఎలక్ట్రానిక్స్ అన్నీ పాడైపోయాయి. చెద్దరు కూడా లేదు, ఏవి లేవు. ఇది మీరేనండి, మీ వైరా ఫ్రెండ్స్ సర్కిల్ వాళ్ళే హెల్ప్ చేశారు మాకు. ఇదే ఫస్ట్ టైం, వీళ్ళే మాకు ఫస్ట్ సాయం చేసింది. భోజనాలు అయితే వచ్చాయి.
మీకు ఇలా వరద వస్తుందని చెప్పేసి కానీ ఎవరైనా అధికారులు మీకు ఏమైనా చెప్పడం కానీ ముందు జాగ్రత్తగా చర్య అని చెప్పారమ్మా?
లేదండి, ఎవరు ముందు జాగ్రత్త చెప్పలేదు మాకు. అది అనుకోకుండా సడన్గా వచ్చాయండి.
వీళ్ళే వైరా ఫ్రెండ్స్ వాళ్ళే ఫస్ట్ మాకు సాయం చేసింది. దయచేసి వేరే సంస్థ వాళ్ళు ఉంటే దయచేసి మాకు హెల్ప్ చేయండి. చాలామంది చాలా నష్టపోయారండి. మాకు వైరా ఫ్రెండ్స్ సర్కిల్ వారు మరియు ఖమ్మం స్థానిక ఫోటోగ్రాఫర్స్ అందరూ మాకు సాయం చేశారు. Thank you so much అండి.
ఇల్లు కట్టపోయింది, ఇంట్లో ఏమైనా లేవు సార్.
ఇక్కడికి పంచాయతీ సిబ్బంది వాళ్ళు ఎవరైనా వచ్చారా అమ్మ?
మాకు ఇంకెవ్వరు రాలేదు సార్.
భోజనాలు అయితే వచ్చినాయండి.
భోజనాలు అయితే పెట్టారు.
భోజనాలు అయితే టైం టు టైం భోజనాలు అయితే, భోజనం ఫెసిలిటీ, కరెంట్ ఫెసిలిటీ, వాటర్ పోయే వరకు కొంచెం అనుకూలంగా మాకు నాయకులు కానీ వేరే రకంగా మాకు అన్ని రకాలుగా చేస్తున్నారు. భోజనం ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు వరకు కూడా భోజనాలు పెడతానే ఉన్నారు. భోజనానికి అయితే ఇబ్బంది లేదు. కానీ మా ఇల్లు పూర్తిగా మునిగిపోయినాయండి. ఈ కాలనీలో మొత్తం 12 ఫీట్లు వాటర్ వచ్చి మొత్తం అన్ని రకాలుగా సర్వం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇందులో కొద్దో గొప్ప కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. కానీ మా ఏరియాకి ఇప్పటి వరకు ఎటువంటి నాయకులు రావటానికి రాకపోకలు లేకుండా ఉన్నాయి. ఇప్పటి వరకు వాటర్ పోలేదు. రాజీవ్ గృహాలపలో వాటర్ వచ్చినాయి కానీ మళ్ళీ వెనకపోయినాయి. ఈ వికలాంగుల కాలనీ, ఈ కర్ణగిరి సాయినగర్ కాలనీ అంటే ఈ 10 స్టేర్ల బిల్డింగ్ ఆపోజిట్ నుంచి కేంద్ర విద్యాలయం వరకు ఉన్న కాలనీలోకి వాటర్ పోవటానికి అవకాశం లేదు. ఇప్పటి వరకు నాయకులు రావటానికి రోడ్డు మీద వరకు వచ్చినా కూడా మా లోపలికి రావటానికి అవకాశం లేదు ఇప్పటి వరకు. దయచేసి మాకు సహాయం చేయాలని కోరుతున్నాం సార్. అదేవిధంగా మాకు ఇప్పుడు కప్పుకుంటాకి చెద్దరు లేవు. ఓన్లీ ఒంటి మీద ఉన్న బట్టలతో ఉండగా ఖమ్మం నుంచి ఫ్రెండ్స్ అసోసియేషన్ తరపున ఫ్రెండ్స్ సర్కిల్ వాళ్ళు వచ్చి చెద్దర్లు, కొన్ని రకాల కూరగాయలు, కొన్ని రకాల విధంగా సాయం చేయడం జరిగింది. ఇదే విధంగా వేరే వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి మాకు సహాయం చేయాలని కోరుచున్నాం. ఓకేనండి. మాకు ఏదో రకంగా సాయం చేయాలని కోరుతున్నాం సార్. మా కాలనీని కూడా కొంచెం పట్టించుకోవాలి సార్.
సార్ మాట్లాడండి.
ఈరోజు ఖమ్మం నగరం 16వ డివిజన్ దంసలాపురం కొత్త కాలనీలో 2 రోజుల నుంచి కురిసిన వర్షాల్లో భారీ వర్షాల వల్ల కాలనీలో సుమారు 1300 కుటుంబాలు నిరాక్షరస్తులు అయినారు. వారికి సహాయార్థం కోసం ఫోటోగ్రాఫర్సు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఈరోజు కాలనీలో సుమారు ఒక 200-300 దుప్పట్లు పేద ప్రజలకి, అర్హులైనటువంటి పేద ప్రజలకి పంచడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి స్వచ్ఛంద ఫ్రెండ్స్ అందరు కలిసి కూడా ఇట్లా ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం సహాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. చాలా సంతోషమైన విషయం ఈరోజు మాకు. ఎందుకంటే కట్టుబట్టలతోటి అందరూ బయటకు వచ్చారు. అర్ధరాత్రి వచ్చింది కాబట్టి తెల్లవారుజామున 6 గంటలకి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఉరుకులు పరుగులతోటి బయటికి వెళ్ళి తలదాచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏం తీసుకోకుండా వెళ్ళారు కాబట్టి ఈరోజు ఫోటోగ్రాఫర్స్ అనే వాళ్ళు మిత్ర బృందం చాలా సంతోషం ఉంది. వాళ్ళందరికీ ఆ దేవుడు కూడా వాళ్ళ అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఈ కాలనీలో ఇలాంటి ఇంకా వాళ్ళు చాలా సహాయ సహకారం చేయాలని మేము కోరుకుంటున్నాం. మీరు కూడా అమ్మాయి, మీ అమ్మ వచ్చిందమ్మా.
మేమున్నాం ఫౌండేషన్ వైరా వారి సహకారం మరియు ఖమ్మం ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్తో పాటుగా విఆర్ఎం మీడియా వారి సహకారంతో ఈరోజు సుమారుగా వరద బాధితులు ఎవరైతే ఉన్నారో ఖమ్మంలో లోతట్టు ప్రాంతాల వాళ్ళని గుర్తించి కరుణగిరి ప్రాంతంలో ఒక 100 మందికి, పంపింగ్వేల్ రోడ్డు ప్రాంతంలో 100 మందికి, అలాగే న్యూ ధ్వంసలాపురం కాలనీలో సుమారు ఒక 100 మందికి అంతా కలెక్ట్ చేసి ఈరోజు వారికి కావాల్సిన నిత్యావసర సరుకులైనటువంటి ఉప్పు పప్పులతో పాటుగా బెడ్షీట్లు, ముఖ్యంగా కప్పుకోవడానికి ఏమీ కట్టుబట్టలు లేకుండా బయటకు వెళ్ళిన వారిని గుర్తించి మేము వారికి బెడ్షీట్లతో సహా ఈరోజు సుమారు ఒక 300 నుంచి 400 మందికి డొనేట్ చేయడం జరిగింది. దీనికి సహకారం అందించిన మా ఫ్రెండ్స్తో పాటుగా మరి మేమున్నాం ఫౌండేషన్ వైరా వారి సహకారం, విఆర్ఎం మీడియా వారి సహకారం ఎంతో ఉంది. అందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
నమస్తే అందరికీ. చూసారు కదా వర్షాల్లో ఎలా అందరూ ఎంత ఆపదలో ఉన్నారో, వాళ్ళందరికీ హెల్ప్ చేసే టైం అనమాట ఇది. మా వంతు మేము సహాయం చేస్తున్నాము. మార్నింగ్ నుంచి అంటే 2 డేస్ నుంచి తిరుగుతూనే ఉన్నాము. నిన్న ఫుడ్ డొనేట్ చేసాము. ఇవాళ వచ్చేసి గ్రోసరీస్, బెడ్షీట్స్ అన్నీ ఇచ్చాము. సో మీ వంతు కూడా మీరు హెల్ప్ చేసి కదలండి, ఇంట్లో నుంచి బయటకైతే రండి. ఇది కరెక్ట్ టైం మనకు వచ్చి హెల్ప్ చేయడానికి. వాళ్ళకి లోకట్టు ప్రాంతాల వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది, స్ట్రగుల్స్లో ఉన్నారు. అందరూ వచ్చి హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాం. మా ఖమ్మం మీడియా తరపు నుంచి అండ్ మా ఫోటోగ్రాఫర్స్ తరపు నుంచి వచ్చామన్నమాట. సో మేమున్నాం ఫౌండేషన్ వైరా వాళ్ళ తరపు నుంచి కూడా చేస్తున్నాము.
వైరా వారు
So VRM media from Khammam వారి తరపు నుంచి కూడా చేస్తున్నాము. సో అందరూ వచ్చి హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాము. VRM media.
Venkata గారు.
రెండు రోజులుగా విఆర్ఎం మీడియా వాళ్ళు మాతోనే ఉంటూ వాళ్ళ సహకారం ఎంతో అందించారు. అందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా చూసిన ప్రజలందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you VRM media.
Thank you.